ధాన్యం టెండర్లలో కుంభకోణం జరుగుతుందని బీఆర్ఎస్ పార్టీ ముందే చెప్పిందని, నేడు అది నిజమైందని మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి ఆరోపించారు. cmrevanth reddy, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కలిసి వేల కోట్లు దండుకున్నారని ఆయన ఆరోపించారు. డబ్బులను జప్తు చేయాలని ప్రభుత్వం జీవో నెంబర్ 15 ను విడుదల చేసిందని, అయినా ధాన్యం టెండర్ల కుంభకోణంపై ఎందుకు చర్యలు చేపట్టడం లేదని ఆయన ప్రశ్నించారు. ఈ కుంభకోణం నుంచి తప్పించుకోవడం కోసమే 66 కోట్ల రూపాయలు జప్తు చేశారని ఆయన చెప్పారు. మొత్తం డబ్బు జప్తు చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
అందులో తప్పు జరిగిందని, తప్పు నిజమేనని తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నడిపేటువంటి క్యాబినెట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన ఇటీవల జరిగినటువంటి లాస్ట్ క్యాబినెట్ తేల్చింది. 65 కోట్ల 90 లక్షల రూపాయల జప్తును ఏజెన్సీలకు సంబంధించినటువంటి ఈఎండి జప్తు చేయాలని చెప్పి జీవో నంబర్ 15 విడుదల చేసింది. మొట్టమొదటిసారి ఒక క్యాబినెట్ ఆమోదించినటువంటి జప్తు సొమ్ము ఇది. సహజంగా ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్లో జరిగేటువంటి అనేక టెండర్ల అగ్రిమెంట్లు ఎంఓయు వయలేషన్ జరిగినప్పుడు బిడ్డర్స్ పైన, టెండర్దారుల పైన ఆ డిపార్ట్మెంట్ హెచ్ఓడిస్ నిర్ణయం చేయడం అనేది సహజం. కానీ వాళ్ళ ధాన్యం టెండర్ల కుంభకోణానికి సంబంధించి ఎవరైతే బిడ్డర్స్ ఉన్నారో వారిపైన డిపార్ట్మెంటే చర్య ఎందుకు చేపట్టలేదు? డిపార్ట్మెంట్కు చెందినటువంటి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కమిషనర్ డిఎస్ చౌహాన్ గారు, ఆయన ఐపీఎస్ అధికారి, సీనియర్ అధికారి, మీరు ఎందుకు చర్యలు చేపట్టకుండా ఆ ఫైలు కేబినెట్కు ఎందుకు వెళ్ళిందో సమాధానం చెప్పాలి.